రామాయణం గురించి మీకు ఎంత తెలుసో చూద్దాం. రెండో భాగం. రాముడి జన్మస్థలం ఏది? A Ayodhya, B Mithila, C Lanka, D Kanchi. సరైన సమాధానం ఏ అయోధ్య. సీత తండ్రి ఎవరు? ఏ జనకుడు, బి దశరథుడు, సి విశ్వామిత్రుడు, డి గౌతముడు. సరైన సమాధానం ఏ జనకుడు. రాముడికి ఆయుధ శిక్షణ ఇచ్చినవారు ఎవరు? ఏ వశిష్ఠుడు, బి విశ్వామిత్రుడు, సి అగస్త్యుడు, డి దుర్వాసుడు. సరైన సమాధానం బి విశ్వామిత్రుడు. శూర్పణఖ ఎవరి చెల్లెలు? ఏ విభీషణుడు, బి కుంభకర్ణుడు, సి రావణుడు, డి అక్షకుమారుడు. సరైన సమాధానం సి రావణుడు. లంకకు సమాచారాన్ని చేరవేసిన వానరులు ఎవరు? ఏ అంగదుడు, బి నలుడు, సి నీలుడు, డి హనుమంతుడు. సరైన సమాధానం డి హనుమంతుడు. రావణుని కుమారుడు రాముడిచే సంహరించబడినవాడు ఎవరు? ఏ ఇంద్రజిత్, బి అక్షకుమారుడు, సి నరాంతకుడు, డి అతికాయుడు. సరైన సమాధానం బి అక్షకుమారుడు. రామసేతు నిర్మాణాన్ని నడిపినవారు ఎవరు? ఏ అంగదుడు, బి సుగ్రీవుడు, సి నలుడు మరియు నీలుడు, డి జాంబవంతుడు. సరైన సమాధానం సి నలుడు మరియు నీలుడు. సీతను కనుగొన్న తర్వాత హనుమంతుడిచ్చిన గుర్తు ఏది? ఏ ఉంగరం, బి విల్లు, సి ఖడ్గం, డి పుష్పం. సరైన సమాధానం ఏ ఉంగరం. రాముణ్ణి మొదటిసారి ఎదుర్కొన్న రాక్షసి ఎవరు? ఏ తాటక, బి శూర్పణఖ, సి మారీచుడు, డి సుబాహుడు. సరైన సమాధానం ఏ తాటక. యుద్ధం తర్వాత రాముడు అయోధ్యకు చేరడానికి ప్రయాణించిన విమానం ఏది? ఏ పుష్పక విమానం, బి గరుత్మంతుడు, సి సుగ్రీవరథం, డి వాయురథం.
సరైన సమాధానం ఏ పుష్పక విమానం. ఈ క్విజ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పారు? మీ స్కోర్ను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Jai Shri Ram.